Hey what's up my people, welcome back to my YouTube channel. So ఈ రోజు మనం వచ్చేసాం మన పలమనేరులోని క్రాకర్స్ మార్కెట్కి. అండ్ ఇక్కడ చూడొచ్చు మనం చాలా వెరైటీ గిటార్ లాంటివి, అండ్ ఇక్కడ ఇందులో నుంచి ఫ్లేమ్స్ వస్తున్నాయి. అండ్ ఇది బ్యాట్ లాంటిది. అండ్ ఇవంతా ప్రైజెస్ వచ్చి four hundred rupees each piece అంట. అండ్ ఇది చూడొచ్చు ఎంత పెద్ద match stick, and seventy five meters match sticks అంటే ఇది చాలా పెద్దవే. I think ఇదే నాకు తెలిసి అతి పెద్దవైన స్టిక్స్.
మ్యాచ్.
ఇది నాకు తెలిసి బహుశా ఈ దీపావళి కాల్ చేసినామంటే వచ్చే దీపావళి వరకు కూడా కాలుతూనే ఉంటాయేమో. అండ్ ఇవి చూడొచ్చు ఎలాగ వెరైటీ వెరైటీ ఏమేమో చేసాయండి ఫ్రెండ్స్. అండ్ ఇది మన నాటు బాంబులు. అండ్ ఇక్కడ అన్ని మోస్ట్లీ ప్రైజెస్ అయితే ఎక్కువ చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతా మనం వెతికాము లూజ్లో తీద్దామా అనేసి. అండ్ ఇక్కడ చూడొచ్చు అతని చేతిలో ఉన్న మూడు బాక్సెస్ అండ్ ఆ బుట్టలో ఉన్న రెండు బాక్సెస్, దాన్ని మాత్రమే బిల్ గెస్ చేయండి ఫ్రెండ్స్. అది అంత మాత్రమే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంట. సో ఇవంతా అవ్వదులే అని చెప్పి బాక్సులు కొందామని వెళ్దాం. అండ్ ఈ బాక్సుల ప్రైజెస్ చూడొచ్చు, ఇది కొద్దిగా రీజనబుల్గా ఉంది, ఎందుకంటే థర్టీ పీసెస్ ఉన్నాయి ఆ బాక్స్లో. అండ్ ఆ థర్టీ పీసెసే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట. సో పీస్ మనకి ట్వంటీ రూపీస్ పడింది అనుకుంటా. అండ్ ఇది చూడొచ్చు, ఇది అయితే ఈ బాక్స్ ఆ సెల్లర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇదే బాక్స్ ఫైనల్గా ఉంది, అందరూ అమ్మేస I mean అందరూ కొనుక్కొని వెళ్ళిపోయారు, ఇది ఒక్కటే మిగిలి ఉంది అని చెప్పి ఒక అర్జెన్సీ క్రియేట్ చేసి అమ్ముతున్నారు. చూస్తే అక్కడ చాలా ఉన్నాయి అలాంటి బాక్సెస్. సో ఇదండి మన పలమనేరులోని క్రాకర్స్ మార్కెట్. అండ్ ఈ వీడియోలో అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Happy Diwali to everyone and subscribe to my channel. Stay safe, peace.